దాంట్లో గిఫ్ట్ ఎక్కడుందో ఇస్తే రాజుని చేయడానికి, యేసుక్రీస్తుని రాజుగా చూడడానికి వచ్చి ఆ రాజుకు గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లేచి నిలబడండి. హల్లెలూయా. సరే, ఒక్కరైనా పర్వాలేదు, దేవునికి స్తోత్రము. ఆ మరి ఇంత మంచి జ్ఞానంతో భయభక్తితో బిడ్డకు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తాం. హల్లెలూయా. అయితే మనం వాక్యం చదువుదాం, ఒక్క నిమిషం ఆగాలి. మనం వాక్యం చదివి పాట పాడుతూ ఉన్నప్పుడు ఆ బిడ్డ ఆ యొక్క గిఫ్ట్ ప్రజెంట్ని ఆ దేవుని పశువుల పాకలో ఉన్నటువంటి ఆయనను చిన్న బాలుడుగా అనుకోవట్లేదు. ఎవరు వాళ్ళు? ఆ మత్తయి సువార్త ఆ రెండో మూడో అధ్యాయము పదో వచనం, మూడు పది, రెండు పది, రెండు పది, మూడు పది కాదు, రెండు పది.
వారు వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ తమ పెట్టెలను విప్పి ఏం అర్పించారంట?
బంగారమును
బంగారమును సాంబ్రాణి బోళమును అర్పించిరి.
సాంబ్రాణిని.
ప్రైజ్ the lord. ఎందుకు వాళ్ళు బంగారాన్ని అర్పించారంటే ఆయన రాజుగా చూశారు వాళ్ళు. మనం ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు ఆయన పశువుల పాకల రక్షకుడుగా, ఆయన ద్వారా రక్షణ పొందుకున్నాం, దేవుని కుమారుడు అని అంటాం మనం. కానీ ఆయన ఒక లెవెల్లో చూడలేదు. ఏ లెవెల్ అది? రాజుగా. రాజుగా చూసేవాడు బంగారం వేస్తాడు, దాసుడుగా చూసేవాడు డబ్బులు వేసిపోతాడు. గమనించు, ఈ రోజున రాజుగా చూసే వాళ్ళు ఎంతో మంది బిడ్డలు వారి కానుకలను వేసిపోయారు. జీవితంలో చిరస్థాయిలో ఇక్కడ కాదు, పరలోక రాజ్యంలో వెళ్ళినా అది నువ్వు దేవుని పాదాల దగ్గరికి వేసినట్టుగానే గుర్తుకుంటుంది. లోకం ఏమని అనుకోవచ్చు, ఇదొక వాళ్ళు ఏదో దేవుని పేరు చెప్పుకొని ఏదో చేశారని ఒక భ్రమలోకి వెళ్ళవచ్చు, ఆలోచించవచ్చు. కానీ దేవుడు అలాగా అనుకోవట్లేదు. బైబిల్లో ఉన్న వాక్య విధానమే అది. ఆమేన్. అత్యానంద భరితులయ్యారంట, సంతోషము తట్టుకోలేక. Praise the Lord, praise the Lord. ఏం తట్టుకోలేదు వాళ్ళు? సంతోషం, ఆనందం తట్టుకోలేక. ఇప్పుడు మీకు ఒకటి గుర్తుకు రావాలి. లేక లేక మీ ఇంట్లో ఒక కుమారుడు పుట్టాడు అనుకోండి, మీ పిల్లలు ఎవ్వరు లేరు, యాభై సంవత్సరాలకే కన్నారు అనుకోండి అబ్రహాం లెక్క, ఎలా ఉంటుంది మీ ముఖం? అసలుకే మగ పిల్లలే ఇంత లేరు, నలుగురు ఆడపిల్లలు కన్నాడు, ఒక్కడే ఒక కొడుకు పుట్టాడు. ఎలా ఉంటుంది వాళ్ళ ముఖంలో? ఏ ఇక మామూలు సంతోషం ఉండదు. ఇక బా ఏం చెప్పుకుంటారు లోకం అంతా? ఏ కొడుకు పుట్టాడు రా. తీతుగాంధీ చూడాలి అప్పుడు, అన్న కొడుకు ఇస్తాడు అన్న, కొడుకు ఇస్తాడు అన్న, కొడుకు ఇస్తాడు అన్న, కొడుకు ఇస్తాడు అన్న, కొడుకు ఇయ్యాలన్న, కొడుకు ఇయ్యాలి.
కొడుకా చూడు, ఆ పిల్లలతో ఆ పిల్లలతో ఆనందించేంత ఆనందమైన మనకి యేసయ్యతో ఉందా? ఇదే మన జడ్జిమెంట్. అక్కడ నీది నాది అక్కడ సినిమా టాకీస్లో చూపించినట్టు చూపిస్తాడు. ఇప్పుడు నీ కొడుకుని చూసి నువ్వు అంత ఆనందపడిపోతున్నావు, యేసయ్యని చూస్తే ఇంకెంత సంతోషం ఉండాలి, ఎంత ఆనందపడాలి. ఇప్పుడు కొడుకు పుట్టగానే వాళ్ళకి ముడ్డి గొలుసులు అంట, చెబుతలేరా? మనవరాళ్లకు మనోనికి ఏ ఇక బంగారాలు చూసావా? వీళ్ళు రాజులా? నీకు బుద్ధి ఉండాలి. వాడు పెద్దగా నాకు తాగుబోతుడు అవుతాడో తిరుగుబోతుడు అవుతాడు, ఏమవుతాడో కూడా తెలియదు. అలాంటి పాసిపోయిన అలా చేస్తే, అందుకే వారికి ఆలోచన వచ్చింది, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకునేది కాబట్టి రాజుకు నేను గిఫ్ట్ చేయాల్సిందే. ఆమేన్. పరిస్థితులు ఏమైనా కావచ్చు, నేను దీన్ని మిస్ చేసుకోవద్దు. నా జీవితంలో నేను ఆయన రాజుగా చూశానంటే ఎస్ అన్నట్టుగా చెప్పగలగా ధైర్యం నీకుంటది. ప్రభా, నా జీవితంలో ఎప్పుడు కూడా నీ పసితనం వదులుకొని పునరుద్ధానుడయ్యేంత వరకు నువ్వు రాజువి, నువ్వు పాలకుడివి. నేను ఏ రోజు నేను తక్కువ అంచనా వేసుకోలేదన్నట్టుగా నీ జీవితంలో నీ ఆనందాన్ని దేవుని పట్ల వ్యక్తపరచాలి. అందుకే వీళ్ళు అత్యానంద భరితులు ఏం చేశారంట? హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే ఎవరైతే ఆయన రాజును చేయాలనుకుంటున్నారో ఆ రాజుకు వారు కలిగినటువంటి ఆ ఆ బంగారమును, అంటే మంచి విలువైన కానుకను ఎవరైతే ప్రజెంట్ చేసి లేకుంటే వారిని ఆనంద పెట్టాలని సంతోష పెట్టాలని అనుకుంటున్నారో వారందరూ కూడా యేసు ప్రభు పాదాల దగ్గర జ్ఞాపకం చేసుకుని, ప్రభు నేను నిన్ను పసిబాలుడుగా చూడట్లేదు, ఒక దాసుడిగా చూడట్లేదు, ఆ దిక్కులేని వాడిగా చూడట్లేదు, నేను సేమ్ టు సేమ్ ఎవరిలాగా? జ్ఞానులలాగానే. హల్లెలూయా. వీళ్ళే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు? అత్యానంద భరితులై. హల్లెలూయా. ఏం చేస్తున్నారు వీళ్ళు? బంగారమును బోళమును. ప్రైజ్ the lord. బోళం అంటే పిల్లలకు అది ఇవ్వ ఇచ్చేది. గమనించండి, చిన్న పిల్లోడు అని చెప్పి వాళ్ళకి ఏది చేయాలంటే అది చేశారంతే. ఇప్పుడు మనకు కావాల్సింది ఇవి రెండు కాదు, బోళం కాదు మనకు కావాల్సింది. ఆమె. కాబట్టి గమనించండి, ఈ రోజున ఎంత ఎవరైతే ఆయన రాజుగా చేయాలనుకుంటున్నారో ఆ రాజుని చేయాలనుకునే వారు ముందుకొచ్చి మీ యొక్క కానుకలు విప్పి అక్కడ వేసి ప్రభుని మహిమపరచండి. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. పాట పాడుచూ ఉండగా మీ యొక్క ఆ ఆ యొక్క కానుకను సమర్పించి తర్వాత మిగతా వారు మీరు కానుకలు వేయాలన్న అనుకున్న వాళ్ళు మీరు ఆయన రాజుగా చే చేశారా చేయలేదని కాదు, చేయని వాళ్ళు నెక్స్ట్ టైం అయినా మీరు సిద్ధపడండి. ఇప్పుడు చేయాలనుకున్న ఆయన చూడాలనుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క గిఫ్ట్ను ఖచ్చితంగా దేవుని మందిరంలో తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారు. హల్లెలూయా. ఇప్పుడు మనం పాడాల్సింది బంగారము బూళము. ప్రైజ్ the lord, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఆ పాట పాడుతూ ఉండగా మనం ఆయనను స్తుతిద్దాం. హల్లెలూయా.
పరము నుండి దూతలు దిగి వచ్చిరి, పాటలు పాడి ఆరాధించిరి.
పాటలు పాడి ఆరాధించి
పరము నుండి దూతలు దిగి వచ్చిరి, పాటలు పాడి ఆరాధించిరి. గొల్లలేమో పరుగునొచ్చిరి, క్రీస్తును చూసి సాగిలపడిరి.
గొల్లలేమో పరుగులొచ్చి
గొల్లలేమో పరుగునొచ్చిరి, క్రీస్తును చూసి సాగిలపడిరి.
గొల్లలేమో
ఆ బాలుడు యేసు బాలుడు, సర్వలోకానికి ఏకైక రక్షకుడు.
ఆ బాలుడు యేసు బాలుడు సర్వలోకానికి ఏకైక రక్షకుడు.
ఆ బాలుడు క్రీస్తు బాలుడు, సర్వమానవాళి పాప పరిహారకుడు.
ఆ బాలుడు సర్వమానవాళి పాప పరిహారకుడు.
ఆ బాలుడు యేసు బాలుడు, సర్వలోకానికి ఏకైక రక్షకుడు.
సర్వలోకానికి ఏకైక రక్షకుడు.
ఆ బాలుడు క్రీస్తు బాలుడు, సర్వమానవాళి పాప పరిహారకుడు.
ఆ బాలుడు సర్వమానవాళి పాప పరిహారకుడు. ఇమ్మానుయేలు బాలుడు సొగసైన సౌందర్య
ఏలు బాలుడు, సొగసైన సౌందర్య పుత్రుడు. ఇమ్మానుయేలు బాలుడు, సొగసైన సౌందర్య పుత్రుడు.
ఇమ్మానుయేలు మహిమనే విడిచినాడు మార్గమై వచ్చిన సర్వ మానవాళి రక్షింపను.
వచ్చాడు, సర్వమానవాళి రక్షింపను.
మహిమనే విడిచినాడు మార్గమై
మహిమని వచ్చాడు, సర్వమానవాళి రక్షింపను, సర్వమానవాళి రక్షింపను.
సర్వ మానవాళి రక్షింపడు, రక్షింపడు. ఆ బాలుడు యేసు బాలుడు
బాలుడు, సర్వలోకానికి రక్షకుడు.
సర్వలోకానికి ఏకైక రక్షకుడుగా.
బాలుడు, సర్వమానవాళి పాప పరిహారకుడు.
ఆమేన్.
ఆ బాలుడు యేసు బాలుడు, సర్వలోకానికి ఏకైక రక్షకుడు. ఆ బాలుడు క్రీస్తు బాలుడు, సర్వమానవాళి పాప పరిహారకుడు. బాలుడు, సొగసైన సౌందర్య పుత్రుడు.
బాలుడు
ఇమ్మానుయేలు బాలుడు, సొగసైన సౌందర్య పుత్రుడు.
మనం అందరము కూడా దేవుని సన్నిధిలో సాగిలపడి ఆయన దగ్గర వీరు ఏం చేశారంటే సాగిలపడి దేవుణ్ణి నమస్కారము చేశారు. నమస్కారము చేసిన తరువాతనే మనం ఆయనకు మన అర్పణలను అర్పించాలి. ఆయనను సాగిలపడకుండా, ఆయన మనం నమస్కారం చేయకుండా, ఆయన స్తుతించకుండా మనము ఉండకూడదు. బాబు ఎటు పోయింది ఇల్లు, అటే పోయారండి.
డబ్బున రమ్మని లేట్ అవుతుంది. అందుకనే మరోసారి దేవుని మహిమపరచడం విషయంలో నీవు ఈ జ్ఞానులకు మించిన తెలివిని ఉపయోగిస్తున్నావు. వీళ్ళు జ్ఞానులా కాదా? వీళ్ళకి తెలివి ఏముంది? వీళ్ళ జ్ఞానం ఏముంది? మా బంగారం పోతే ఎట్లా అనే జ్ఞానం ఉందా? ఉన్నదా? మనకే జ్ఞానం ఉంది. నా బంగారం పోతే, నాకు డబ్బులు పోతే, నాకు ఆస్తి పోతే, ఈ జ్ఞానం కదా. ఇస్కరియోతు లాంటి జ్ఞానం. నా ముప్పై వెయ్యి నాణాలు పోతే ఎట్లా అనుకున్నాడు కదా, దానికి దాసోహం అయ్యాడు. మనము ప్రభువైన యేసుక్రీస్తు విషయంలో ఎప్పుడు కూడా కుల ప్రమాణాలు చూడకూడదు. ఆమేన్. నువ్వు ఎప్పుడు ఆయన రాజుగా చూసి ఆయనకు ప్రెజెంట్ చేస్తే అది ఆయన చేతిలో ఉంటుంది. దాన్ని ఎవరైనా దుర్నీతికి తమ సొంత ఉపయోగాలకు ఇష్టం వచ్చినట్టుగా ఎవరైనా యూజ్ చేస్తే వాళ్ళ సేవకులైనా భక్తులైనా వాళ్ళకి దేవుడు లెక్క చూసుకుంటాడు. కానీ నువ్వు చేసేది నీ మనసులో ఉన్న విశ్వాసాన్ని బట్టి, నిజాన్ని బట్టి, ప్రేమను బట్టే అది దేవుని రాజ్యంలో ఉంటది. అందుకే పేద విధురాలకు అన్నాడు, మీరు మీరు బాగా వేసారు కానీ ఈమె లేని దాంట్లోకి వేసింది, ఇది నా రాజ్యంలో మహిమ కలిగింది. Praise the lord. మనం కూడా అదే ఆలోచిస్తాం కదా, లేదు కదా మాకు దేవునికి తెలియదా అని తెలివి ఉపయోగిస్తా. వీళ్ళు కూడా తెలివిగలోళ్ళే, వీళ్ళు జ్ఞానులే. హేరోదు రాజుకు వాళ్ళు ప్రజెంట్ చేయాలంటే చేయగలరు కదా. కానీ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మా తెలివి ఎక్కడ కాదు చూపించాల్సింది, యేసు ప్రభుల వారి దగ్గర మా తెలివిని మేము చూపించాలి. మాకేదైనా ఉన్నా ప్రభుకే అర్పించగలగాలి. అప్పుడు ఆయన నేను రాజుగా చూసినట్టు. అందుకే హేరోదు రాజు చూస్తున్నాడు, అబ్బా వీళ్ళు ఎప్పుడు వస్తారా, అడ్రస్ ఎప్పుడు దొరికిద్దా, వస్తే ఆయన వేసేసి మళ్ళా నా రాజ్యం స్థాపి. చూడండి, ప్రతి రాజ్యాన్ని పాలించే ప్రతి వ్యక్తిలో సాతాను గడు దొరబడుతున్నాడు. కానీ యేసు ప్రభుల వారిలో ఆయన భారం ఉంది, బాధ్యత ఉంది. ఈ రోజున నువ్వు కూడా యేసుక్రీస్తునందు అత్యంత ఆనంద భరితురాలు భరితుడవై ఆయన ఆరాధించు. ఆమేన్, హల్లెలూయా. మరి కేక్ వచ్చే లోపల మరి ఒక పాట పాడి మనం ప్రభుని స్తుతిద్దాం. ఆ లోపల మీరు కానుకలు వేసేవారు సాగిలపడి నమస్కారం చేస్తూ ఆయనకు మనము రారాజు ఆ ఇళ్ళలో పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను. రారాజు ఇళ్ళలో పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను. ఆ రాజు నీలో పుట్టెనా, నీ బ్రతుకులొచ్చి అక్కడ కాదు వేయాల్సింది, దాంట్లో వేయకండి. ఏం వేసినావు? ఏంటిది అది? ఏం కవర్? గోల్డ్ గోల్డ్ కాదు నేను చెప్పేది. ఇప్పుడు నువ్వు పెట్టడానికి ఏం పెట్టొచ్చినావు ఇట్లా? ఎందుకు వచ్చినావు ఇక్కడికి నువ్వు? ఆ ఓకే. ఆ ఆ రాజు నీలో
పుట్టినా నీ బ్రతుకుల చీకటి పోయినా, రారాజు ఇలలోన పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను.
పోయేనా, పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను. ఆ రాజు నీలో పుట్టెనా,
నీ బ్రతుకుల చీకటి పోయినా, ఉద్దేశము
జన్మ ఉద్దేశము. క్రైస్తవమా తమాయనా
అర్థమాయెను. క్రీస్తు జన్మ ఉద్దేశము క్రైస్తవ అర్థమాయెను. చేద్దామా చేద్దామా అసలైన పండుగ, యేసయ్య మన హృదిలో ఉండగా.
చేద్దామా ఏ చేద్దామా శ్రీరామణ అరే
చేద్దామా అసలైన పండుగ, యేసయ్య మన హృదిలో ఉండగా. రారాజు ఇలలో నా పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను. ఆ రాజు నీలో నా పుట్టెను, నీ బ్రతుకులు చీకటి పోయెను. ఆశలు తీరవండి, నిత్యరాజ్యములో ఉంటావంట. తండ్రి ఇష్టాన్ని
నెరవేర్చి బ్రతుకంతా పండుగేనంట.
బ్రతుకంతా పండగేనంట. ఆశలు తీరమైతే నిత్యరాజ్యములో ఉంటావంట.
ఆశలు కానుకలు వేసేవాళ్ళు, కానుకలు వేసేవాళ్ళు
తండ్రి ఇష్టాన్ని నెరవేరిస్తే బ్రతుకంతా పండగేనంట.
బ్రతుకంతా పండుగేనంట.
నిజమా నిజమా అసలైన పండుగ, యేసయ్య మన హృదిలో ఉండగా.
అరే
నిజమా అసలైన పండుగ, యేసయ్య మన హృదిలో ఉండగా. రారాజు ఇలలో నా పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను. ఆ రాజు నీలో నా పుట్టెను, నీ బ్రతుకులు చీకటి పోయెను. రారాజు ఇలలో నా పుట్టెను, లోకానికి వెలుగు వచ్చెను. ఆ రాజు నీలో నా పుట్టెను, నీ బ్రతుకులు చీకటి పోయెను. నీ పైన నీ పైన నీ పైన నీ పైన లోకరీతి ఆచారాలు, తిరిగి సంబరాలు.